Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈరోజు నీకైన రోజు, ఈ శుభదినాన నీతో మాట్లాడి నీకు ఒక విషయం చెప్పాలనే వచ్చాను. శ్రద్ధగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ నిన్ను పట్టి పీడిస్తున్న కష్టాలు, దుష్టశక్తులు అన్నిటినీ నేను వదలగొడతాను. ధైర్యంగా ఉండు. నీలోని ధైర్యం ఎప్పుడూ వదలకు. ఎందువల్లంటే ఏం చింత పడవద్దు, నువ్వు బాగుంటావు తల్లి. దయాళువైన ఈ పకీరు నిన్ను ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాను. స్థిరంగా నీ ఇంట్లో కూర్చొని నిశ్చయంగా నిశ్చింతగా ఉండు. ఈ sai మీద విశ్వాసం ఉంచి నా యొక్క స్మరణ చేస్తూ ఉండు. నీకు అన్ని విషయాలు తానుగా అర్థమవుతావు. కష్టంలో కష్ట కృంగిపోవద్దు. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెంది ఏదో దిగులు చెంది నిరాశపడిపోవద్దు. నీకు అతి త్వరలో అతి త్వరలో నీదైనది ఏదైతే కోరుకున్నావో నీకు కావాల్సింది తప్పకుండా నీకు ఇస్తాను. అందుకైన మొదటి అడుగు నీ చేత నేను వేయిస్తాను కదా. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి చెప్పమ్మా. నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి నీ దగ్గర తప్పకుండా చేరుతుంది. ఎప్పుడు ఇవ్వాలి అనేది నాకు బాగా తెలుసు. నువ్వు ఒక విషయాన్ని పదే పదే కోరుకున్నావు. ఆ ఒక్క విషయం జరగాలని నన్ను ఎంతగానో ఆరాధిస్తూ ఏ ఒక్క చిన్న సందర్భం దొరకబోతుందా, ఈరోజు కాకపోతే రేపైనా నా బాబా నెరవేర్చకపోతారా అని నా మీద ఆశతో నా వైపు తదేకంగా చూస్తూ ఉన్నావు. అటు వెళ్ళి ఇటు వెళ్ళి నా వైపు చూస్తూ ఉంటావు, బాబా నెరవేర్చకపోతావా అని చెప్పి. బిడ్డ, నీ యొక్క దీనమైన కన్నులు చూసి నా మనసు ఎంతో దీనంగా కరిగిపోయింది బిడ్డ. నిన్ను అలా చూడటం నాకు చాలా కష్టంగా ఉంది. నీలోని బాధ నోటితో చెప్పకుండా కళ్ళల్లోనే నీ బాధ కనిపిస్తుంది. తప్పకుండా నీ యొక్క ఆశ అనేది తీరుస్తాను. నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో ఆ కోరిక నేను నెరవేరుస్తాను. నువ్వు దీనంగా అలా చూడవద్దు. ఈ సాయిని అధికారంగా అడుగు. నన్ను నా నా బాధ్యత నీదే బాబా అని నీ యొక్క బాధ్యత నాపై పరిపూర్ణంగా పెట్టి నేను తప్పకుండా నీ బాధ్యతని స్వీకరిస్తాను. నిన్ను నేను బిడ్డగా స్వీకరించినప్పుడు నీ తండ్రి స్థానంలో నాకు ఆ బాధ్యత ఉంటుంది కదా. అలాంటప్పుడు నన్ను బతిమాలుకోవటము, అలాగే దీనంగా చూడటము అలా చేయవద్దు తల్లి. నా మీద సర్వ హక్కులు నీకున్నాయి. నా స్మరణ చేస్తూ నన్ను ధ్యానిస్తూ నన్ను ఆరాధిస్తూ నన్నే నమ్ముకున్న నీకు సర్వ హక్కులు ఉండకుండా ఎందుకుంటాయి చెప్పు. నీ సంకల్పం చాలా బలమైనది, చాలా గొప్పది కూడా. దాని ముందు ఏ చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవన్నీ కూడా తుడుచుకుపోతాయి. నువ్వు నీకున్న సంకల్ప బలంతో ముందుకు వెళ్ళు. నీ తండ్రి, నీ నాన్న నేను ఉన్నాను కదా. విజయం ఆలస్యమైనా సరే నీకు తప్పకుండా నీ యొక్క చెడు కర్మలన్నీ తొలగించి నిన్ను సంతోషపడేలా నేను చేస్తాను.
ఈ గురువారం బాబాకి ఈ యొక్క ప్రసాదం ఇష్టం, ఈ యొక్క నైవేద్యం ఇష్టం, ఈ పండు పెట్టాలి, ఈ పాలు పెట్టాలని నా కోసం వారవారం ఏదో ఒక ప్రసాదం చేసి నాకు ఆహారం తిండిగా పెడుతున్నావు. నా కడుపు నిండింది బిడ్డ, గొంతు వరకు తిన్నాను నీ యొక్క ప్రేమతో పెట్టిన ప్రసాదం. కాబట్టి నీవు పెట్టిన ప్రసాదం నేను తృప్తి చెందాను. నా ప్రాణాలు నువ్వు తృప్తిపరిచావు కాబట్టి నీ యొక్క ఆనందాన్ని తృప్తిపరచడం నేను నాది కూడా బాధ్యతే కదా. నీ కోసం ఎవరైనా ఏడ్చేవారు ఉంటే అది అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలోని వారిలో నీ లేని గొప్పతనం నీలో ఉంది అని నువ్వు సంతోషించు. అంతేకాని నన్ను చూసి వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు నన్ను చూసి అసూయపడుతున్నారని బాధపడకు. వాళ్ళకంటే నువ్వు గొప్పవానివి అని సంతోషపడు. నా బిడ్డవైన నువ్వు భయపడవద్దు తల్లి. నేను నీ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చి నీ యొక్క అవసరాలన్నీ తీరుస్తాను. నీకు కష్టం రాకుండా నేను చూసుకుంటాను కదా. భగవంతుడు నీ కష్టాలు ఇస్తున్నాడని నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడని అనుకోవద్దు. నిజానికి భగవంతుడు నీలో ఉన్న నీలో ఏ విధంగా అయినా సరే నిన్ను రక్షించుకుంటాడు. కాబట్టి దానికి శిక్షణ కొరకే ఈ యొక్క చిన్న చిన్న సమస్యలను భావించే తప్ప నిన్ను శోధించటానికో నిన్ను కష్టపెట్టడానికో కాదమ్మా. కానీ నువ్వు చేయవలసింది కూడా ఒకటి ఉందిలే. నీ మనసుతో కానీ నోటితో కానీ చేతలతో కానీ ఎవ్వరిని కూడా మనసు నొప్పించవద్దు. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు. నిన్ను అసలు ఎవ్వరితోనూ పోల్చుకోవద్దు తల్లి. ఎందుకంటే వారి వారి అర్హతలను బట్టి భగవంతుడు వారి వారికి ఇస్తూ ఉంటారు. అయ్యి కాబట్టి ఇతరుల సుఖజీవితాన్ని చూసి సంతోషించాలి తప్పితే వాళ్ళలా నేను లేనే అని చెప్పి బాధపడవద్దు. నీ మనసు దేనికోసమైనా కలత చెందినప్పుడు కానీ, నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు కానీ నా ముందు కూర్చుని నా నామస్మరణ చేస్తూ ఉంటావు కదా. అలాంటప్పుడు ఏదో ఒక సంకేత రూపంలో నీకు మంచి సంకేతాలు ఇస్తూ ఉంటాను. అరిగురులు అనేవి నీకు ఇచ్చి ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా నేను కాపాడుతాను అని నీకు సంకేతాలు ఇస్తూ ఉంటాను. కానీ నీ యొక్క బాధలో వాటిని ఏటిని నువ్వు గమనించవు తల్లి. కాబట్టి ఎప్పుడూ నేను నీ చుట్టూనే ఉన్నాను అనే దానికి ఇదే నిదర్శనం. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలు పెంచుకోవద్దు. వాళ్ళకి నేను ఎంత ముఖ్యమో కాదో, వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు, ఇలాంటి బాధలన్నీ నీకు అస్సలు వద్దు. నీకు నచ్చిందా నువ్వు సంతోషంగా ఉండు. వాళ్ళకి నచ్చలేదా సరే, వాళ్ళకి నచ్చలేదు కదా అని ఊరుకో. అంతేకాని అయ్యో వాళ్ళు నాతో మాట్లాడలేదా అని బాధపడవద్దు. ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేరు. సమయం కంటే వేగంగా మనుషులు మారే ఈ మనుషుల మధ్య ఉంటున్నావు కదా. అందువల్లే సమయాన్ని ప్రకారం మనుషుల మనుషుల అనుకూల ప్రకారం ఎప్పుడు ఎలా ఉండాలో, ఎవరితో ఎంతలో ఉండాలో, ఎవరు నీ వాళ్ళు ఎవరు నీ వాళ్ళు కాదు అని నువ్వు చూసుకోవటం చాలా ముఖ్యం. అలా చూసుకోకుండా అయ్యో అందరూ నా వాళ్ళే అనుకుని నీ కల్మషం లేని మనస్సుకి వాళ్ళు నీకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోయినప్పుడు ఎంతో బాధ వేస్తుంది కదా.
అది నువ్వు చేసే పెద్ద తప్పు తల్లి. ఇదే నేను చెప్పేది. నీ మనసును కావాలని ఎందుకు గాయపరుచుకుంటావు చెప్పు? కల్మషం తెలియని నీకు ఎప్పుడూ హాని జరగనివ్వను. ఇప్పటికీ నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేసే మార్పు ఈ sai నీ జీవితంలో తెస్తాను కదా. ఆ క్షణం ఇప్పుడా రేపా అనేది కాదు, ఎప్పుడైనా హఠాత్తుగా వస్తుంది. నువ్వు ఆశ్చర్యపోయి ఆనందపడేలా వస్తుంది. నీతో అవసరం ఉందంటే నిన్ను ఎవరైనా ప్రశంసిస్తారు, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉంటారు. అలాంటి విమర్శించే మనుషుల మధ్య ఉన్న నువ్వు జీవితంలో కొన్ని కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోవాలి. అలాంటి అవసరం లేదని నిన్ను విమర్శించే మనుషులకు నువ్వు దూరంగా ఉండాలి బిడ్డ. ఇక ఆఖరిగా ఒక్క విషయం, నీకు రాబోయే గెలుపు కానీ ఓటమి కానీ, నువ్వు పడుతున్న బాధలు కానీ కష్టాలు కానీ ఇవన్నీ కూడా తాత్కాలికమని గుర్తుంచుకో. గెలుపు వచ్చిందా సంతోషపడు, ఓటమి వచ్చిందా ఇది గెలుపుకు నాంది అనుకో తప్ప ధైర్యం కోల్పోయి నిరుత్సాహపడిపోవద్దు. అలాగే నువ్వు ఓడిపోయినప్పుడు ఇతరులు ఏదో ఒక నిన్ను హేళన చేస్తూ నీ వైపు చోద్యం చూస్తూ ఉంటారు, దీనంగా నిన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు ఏవి కూడా నువ్వు పట్టించుకోవద్దు. వాళ్ళ మాటలు పట్టించుకున్నావంటే గెలుపు వైపు నీ అడుగు ముందుకు వేయలేవు. కాబట్టి ఒకరి గురించి నీకు అనవసరం. నువ్వు ధర్మంగా నడుస్తున్నావు, నీ ఆలోచనలు న్యాయంగా ఉన్నాయి, నీలో నిజాయితీ ఉంది. ఈ విషయం నీ మనస్సాక్షికి ఈ సాయికి తెలిస్తే చాలు. ఇక ఎవరికి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు బిడ్డ. కాబట్టి నీకు నొప్పి మరియు ఇబ్బంది కలిగించే వారు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు ఉండాలి. ఎందుకంటే ఈ విధంగా అయినా నీ కర్మను శుభ్రపరచడానికి వాళ్ళు సహాయపడుతున్నారు అనుకో. కాబట్టి నేను ఏదో ఎగతాళి చేస్తున్నారు, గేలి చేస్తున్నారని వాళ్ళ మీద కోపం తెచ్చుకోకు. నీకు మోక్ష మార్గాన్ని కల్పించే ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.